ఓకే, ఇలా కాదు, ఇలా కాదు.
ఒకటే ఉంటుందా?
కాదు, వాళ్ళిద్దరిని తోలుకొచ్చినా మీ సారేమో ఒక్కరిని తోలుకొస్తలేడు.
ఇలా దొరుకుతాడు ఇద్దరిని, ఇలా దొరుకుతాను ఇద్దరిని.
జర టైం ఉన్నది. చలో, ఐదు టీంలా ఓన్లీ షాద్ వచ్చిండు, నువ్వు మళ్ళీ దూరం చేసావు.
మీ అధ్యక్షుడు ఎక్కడ? మీ అధ్యక్షుడు ఏడు? నందిగామ అధ్యక్షుడు.
మళ్ళా ఎవడన్నా వచ్చి ఏ కాదు,
అన్న మన సంకల పడరు. ఏం
మరి బోల్ లేదురా, నువ్వు ఒకటి కొడితే అయిపోతుంది. మూడు అవుతున్నాయి కదా.
మళ్ళా
ఏమైందా?
ఒకసారి మూడో
బెస్ట్ ఆఫ్ లక్.
ఎండకు జాగ్రత్త. వాటర్ బాటిల్ తెచ్చుకురా.
All the best, all the best అందరికి. Best of luck.
All the best, best of luck. ఏం ప్రైజులు పెట్టారు?
Prize అంటే ఏం పెట్టారు?
ఇరవై ఐదు వేల.
అట్లనే అట్లనే పట్టిలాగి ఖాళీగా.
బండి కాడ ఫోటో దిగండి.
ఎక్కడ సుదర్శన్?
నేను ఏడున్నా కనిపిస్తాను.
ఆవు పొడుగుంది.
చేతి గుర్తు కొంచెం మలపలు రావాలి.
కనిపిస్తాయి మూడు రంగులు మరి.
జర్ర వెనక జరుగు అన్న కనిపి అన్న జర్ర వెనక జరుగు.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొందరగా ఫీల్డ్ సెట్ చేసుకోవాలి.
ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క క్రీడాకారులందరూ కూడా ఈ మిమ్మల్ని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అండగా ఉండారు ఉంటారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో కూడా మన స్థానిక మహబూబ్నగర్ అభ్యర్థి అయినటువంటి వంశీచంద్ రెడ్డి గారికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకరన్న గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ బాబు వచ్చి అడగడము, మేమంతా వెంబడే స్పందించి అన్నగారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అన్నగారు ఇట ఏమున్నా మేము చూస్తాము, మీరు చేయండి అని చెప్పడం. అలాగనే నేను ఈరోజు ఇంతమంది మన యువకులు ఉన్నారని, ఈ యువకులంతా కొద్దిగా చదువుతో పాటు మన ఊరిట డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయాలి. నేను ఇంతమంది యువకులను ఇవాళ మన గ్రౌండ్లో చూస్తున్నా, ఎప్పుడు ఇట కనిపించారు వీళ్ళంతా. అంటే ఇప్పుడు చదువుకుంటున్నారు అంతా, చదువు అయిన తర్వాత ఇట ఊర్లో ఇట కాలనీల్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, మోరీలు కానీ రోడ్లు లేకున్నా కానీ ఏమన్నా మా దృష్టికి తెచ్చినా కానీ ఈ క్రికెట్ స్పోర్ట్స్ తో పాటు ఇట మన ఊరిట డెవలప్మెంట్ ఉండాలని కోరుకుంటున్నా. అలాగనే అందరూ ప్రశాంతంగా ఆడి ప్రతి ఒక్కరికి గేమ్స్ గిట ఇంపార్టెంట్. ఇవాళ మన కరోనా వచ్చిన తర్వాత అందరూ కొద్దిగా హెల్త్ మీద దృష్టి పెట్టడం జరుగుతున్నది. స్పోర్ట్స్ తో పాటు అన్ని ప్రతి ఒక్క దాంట్లో యువకులు అంటే ప్రతి ఒక్క దాంట్లో అంటే మన దగ్గర కొద్దిగా రాంగ్ ప్రొసీజర్ గిట్ట పోతుంది. ఈ మధ్యనే ఆ గంజాయి చాక్లెట్లు దొరకడం మన గవర్నమెంట్ స్కూల్లో మన సిగ్గుచేటు చాలా. అట్లాంటివి జరగకుండా మీ యువతతోనే ఏదైనా సాధించాలంటే యువతతోనే జరుగుతుంది. మీరు గిట ఎక్కడ అలాంటి సంఘ వ్యతిరేక ఏమైనా చర్యలు జరుగుతున్నాయంటే ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్కే చెప్పకండి, మాకు చెప్పినా మేము స్పందిస్తాము. ఇమీడియట్లీ అలాంటి వాటి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. అందరం కలిసికట్టుగా ముందుకు పోతేనే అన్ని సాధించగలము. అలాగనే క్రికెట్లో అందరూ టీంలో నాటి వాళ్ళందరికీ ఒకటే చెప్పడం ఏంటంటే, ఎండాకాలం బాగుంది, జర వాటర్ కానీ నిమ్మకాయ రసం కానీ, వెంకటేష్ నీకు చెప్తున్నా చూడు, మంచిగా మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది. అందరు ఇక్కడ కలిసికట్టుగా ఏమన్నా చిన్న చిన్న తప్పులు దొరికినా కానీ అడ్జస్ట్మెంట్ అయ్యి ఎలాంటి గొడవలు కాకుండా చూసుకున్నారని కోరుకుంటూ.
ఈ క్రికెట్ అనేది మన స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ అనేది స్పోర్టివ్గా తీసుకోవాలి. ఇలా గెలిచేది ఒకటే, వంద టీములు ఉన్నా గెలిచేది ఒకటే టీం ఉంటుంది కాబట్టి గెలిచిన వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. మనం ఓడిపోయినామని చెప్పి నిరాశ పడకుండా ఆ ఆడేది కూడా ఏదో నీట్గా ఆడండి, కొట్లాడుకోకుండా అనవసరంగా. ఓసారి ఎంపైర్ కూడా తప్పు అవుతుంది, చూడకుండా జడ్జిమెంట్ ఇస్తాడు కాబట్టి దాన్ని కూడా లైట్ తీసుకోవాలి మనం.
కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాటు జరుగుతుంటే దాన్ని సీరియస్ గా తీసుకొని కొట్లాడుకొని మీలో మీలో మనస్పర్ధలు జరగద్దు. ఇలాంటి టీంలు పెట్టుకోవడం వల్ల ఈ స్పోర్ట్స్ ఎంత ముఖ్యమో ఈ యువకులకు ఈ సమాజం మీద కూడా అంతే దృష్టి ఉండాలి. మనం ఉన్న పరిసరాల ప్రాంతాలు కానీ మనం ఉన్న పుట్టి పెరిగిన గ్రామం మీద కూడా మమకారం ఉండాలి. సమాజంలో మన అన్యాయం జరిగితే కూడా నిలదీసే రైట్ ఉండాలి మీకు. మనకేం చేసేది పక్కకి వెళ్ళిపోవడం కాదు, మనకు కూడా సమాజం మీద మీకు కూడా అవగాహన ఉండాలి. ఎలాంటి అన్యాయం జరిగినా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురండి, లేదా ఇమీడియట్ ప్రాబ్లం ఉంటే పోలీస్ దృష్టికి వెళ్ళండి. ఒకవేళ గ్రామ పంచాయతీ విషయంలో నీళ్లు కానీ బోర్లు కానీ కరెంటు కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే మన చుట్టుపక్కల ఎవరైనా లేడీస్ కానీ గరీబులకి ఏం ప్రాబ్లం ఉన్నా తీసుకుపోయి ఆఫీస్ తీసుకుపోయి ఆ పని చేయించి పెట్టాలి. మనం ఏదో స్పోర్ట్స్ ఆడినాం కొట్టినాం వెళ్ళిపోయి ఇంట్లో అనుకుంటాం కాదు. మనం ఉన్న పరిసరాల్లో మనం ఉన్న ప్రాంతంలో వాటి గారి దృష్టికి తీసుకురండి. మనందరికీ మంచి ఎమ్మెల్యే దొరికిన మన షాద్నగర్కి ఎనీ టైం స్పందిస్తాడు, న్యాయం చేయడంలో ముందుంటాడు. కాబట్టి మీరు సమాజం మీద కూడా దృష్టి పెట్టేసి ఈ కొత్తూరు గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
ఓపెనింగ్ అవుతున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్లో ఆడడానికి వచ్చిన ప్రతి క్రీడాకారునికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తూ, దాదాపుగా ఈ కేపీఎల్ గ్రౌండ్లో అన్న మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది మీద మూడవ టోర్నమెంట్. గతంలో కూడా రెండు సార్లు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలో వీళ్ళంతా పాల్గొని ఆ యొక్క టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి చేశారు. ఆ సహకరించినటువంటి ఆ క్రీడాకారులకు శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఈ టోర్నమెంట్లో అందరూ కూడా సామరస్యంగా ఒకరినొకరు అర్థం చేసుకొని టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఈ టోర్నమెంట్కు ఆర్థికంగా అదేవిధంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి మన స్థానిక శాసనసభ్యులు శంకరన్న గారికి, అదేవిధంగా సుదర్శన ఫైనల్ మ్యాచ్ కూడా మనకు ఫుడ్ స్పాన్సర్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి అన్న, వాళ్ళకు వాటర్ ఒకటి మనం రెగ్యులర్గా వాటర్ ఒకటి అడుగుతారు వాళ్ళు. రోజుల్లో మీరు అండగా నిలవాల్సి వస్తుంది. అంటే ఈ సందర్భం అడగాల్సిన సందర్భం కాదు, కానీ మనం ప్రోత్సహించే వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి, అది మన బాధ్యత. ఇంకొకటి ఏంటంటే అన్న ఇప్పుడు సుదర్శన చెప్పినట్టు యువత మొత్తం చెడ్డదారిలో అవుతుంది బ్రదర్స్. దయచేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, క్రీడాకారులకు మరియు పత్రికా విలేకరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు టోర్నమెంటు గత ఏడు సార్లు ఏడు ఏడోసారి నిర్ణయించడం జరుగుతుంది. ఈ టోర్నమెంటు గత రెండు సార్లు టోర్నమెంట్ కూడా కాంగ్రెస్ హయాంలోనే జరిగిందని మన సురేందర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈసారి కూడా మనకు టోర్నమెంటు మీ మన ఎమ్మెల్యే గారు మీ అడిగి మాకు ఇక్కడ కొత్తూరు టోర్నమెంట్ గారికి టోర్నమెంట్ పెట్టడానికి ఇక్కడున్న స్థానికంగా క్రికెట్ ప్లేయర్స్ అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడానికి వెళ్ళి సుదర్శన్ అన్న గారు తన వంతు సాయం చేసి ఎమ్మెల్యే గారి సార్ని ఒప్పించి టైం లేకున్నా సరే ఈ ఈ ఓపెనింగ్ కూడా ఆయన స్వయంగా తీసుకురావడం జరిగింది సుదర్శన్ అన్న గారు. మరి ఆయన అడగంగానే మాకు స్పాన్సర్గా చేయడం కూడా మనకి ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా టైం తీసుకొని స్పాన్సర్ చేయడము, ఇక్కడికి రావడం, ఈ టోర్నమెంట్ ఓపెన్ చేయడము, కొత్తూరు ప్రజలు, కొత్తూరులో ఉన్న ఆట ఆట ప్రదర్శనలకు మరియు ఇక్కడున్న ప్లేయర్స్కి అందరికి కూడా అన్న తరపున మరియు ఆయన చేసే కృషి తరపున కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
గారు రాజీవ్ గాంధీ జ్ఞాపకార్థం ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం, చాలా ఆనందదాయకం ఈరోజు నాకు. ఇలా కేపీఎల్ ఎనిమిది సందర్భంగా ఇవాళ కొత్తూరు ప్రాపర్లో ఉన్న ప్రతి క్రీడాకారుడు అన్ని టీములు కూడా పాల్గొని ఈ రాజీవ్ గాంధీ జ్ఞాపకార్థం ఆడుతున్నందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చే కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి క్రికెట్ ఆర్గనైజేషన్ కు, పాల్గొంటున్న ప్రతి క్రీడాకారునికి నా శుభాకాంక్షలు. నా మీ అందరికి తెలుసు, ఈ దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది ఇందిరాగాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ కుటుంబం. మీ అందరికి తెలుసు. వాళ్ళ రాజకీయాలు స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తారు, కానీ వాళ్ళ దేశం గురించి, దేశంలో ఉన్న ప్రతి పేదవాని గురించి, ప్రతి ఒక్కరి గురించి నిస్వార్థంగా సేవ చేసిన కుటుంబం కాబట్టి వారిని జ్ఞాపకం పెట్టుకోవడం మన మానవ దృక్పథంలో మానవత్వం చూపెట్టాల్సిన మన బాధ్యత. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ యొక్క జ్ఞాపకార్థం ఆడుతున్నందుకు. అదేవిధంగా నేను క్రీడాకారులతో కోరుకునేది ఒకటే, ఈ సమాజం కుళ్ళు కుతంత్రాలతోని స్వార్థం తోడుకున్న సమాజం, పార్టీలు కూడా ఏ అవకాశం మీరు ఇస్తే ఈ అవకాశాన్ని అందవేసుకొని ఆధిపత్యం చెలాయిస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మనం ఇచ్చిన అవకాశాన్ని పది సంవత్సరాలు విచ్చలవిడిగా పరిపాలన సాగింది ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో. మీ అందరు తెలుసు, ఎంతో మంది ఉద్యమకారుల ఎంతో మంది ఉద్యమకారుల ప్రాణత్యాగాల వల్ల వాళ్ళ పునాల మీద ఓట్లు అడుక్కొని అధికారాన్ని అనుభవించి ఇలా ఎవరిని లెక్క చేయకుండా ఒక కుటుంబ పాలన జరిగింది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఒక మంచి తరుణం మీరందరు ఇచ్చారు, మీ అందరు ఇచ్చారు అవకాశం, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మీ రాష్ట్రంలో ఒక సమర్థుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనరు రేవంత్ రెడ్డి గారు, మీ అందరు తెలుసు. ఇలా యువకులకు మీరు చూస్తా ఉన్నారు, ఒక ముప్పై తొంభై రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు కల్పించారు. ఇప్పుడే కానిస్టేబుల్ వచ్చిందంటే చాలా సంతోషపడుతున్నారు. నిజంగా చెప్తున్నా, అది అవకాశమా కాదా చెప్పండి మీరు. ఇలా ముప్పై వేల మందిని రిక్రూట్మెంట్ చేసిరంటే మీరు ఆలోచన చేయండి. ఇలా పేదోళ్ళకు సంక్షేమం మీ అందరు తెలుసు. సిలిండర్ అయినా, బస్సు అయినా, విద్యుత్ శక్తి అయినా, ఇండ్లైనా మీ అందరు తెలుసు. ఇలా బుక్కెడు అన్నం పెట్టే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ మళ్ళా తీసుకొచ్చిందంటే మీరందరు తెలుసుకోవాలి. మా స్వార్థం కూడా ఉంది. మీది గొప్ప విషయం, పెద్ద మీ ఏర్పాట్లకు పెద్దలు సుదర్శన్ గౌడ్ గారు కానీ, సీను మేదర్సిన్ కానీ, ఇక్కడ దేవేందర్ కానీ, జగన్ కానీ, మీ అందరు ఆర్గనైజేషన్. మీరు అడిగింది చిన్న కోరిక, పెద్దది కాదు. కాకపోతే ఒక వ్యవస్థలో చిన్న మార్పు తేవడానికి మీరు అందరు ప్రయత్నం చేయాలి. ఇలా కొత్తూరులో కూడా మీ అందరు తెలుసు, రాజకీయ నాయకులు ఉన్నారు, స్వార్థంతో ఉన్నారు. ఇలా మీ అందరు తెలుసు. ఇలా ఇలా ప్రజల వ్యవస్థలకు అర్థం లేదు. మీకే చిన్న విషయం చెప్తా. ఇక్కడ ఒక నీటి సమస్య ఉంటే నేను చెప్పదలుచుకోవాలి పేర్లు, కానీ దాన్ని పరిష్కరించలేకపోయారు. గుర్తుపట్టుకోండి, నేను ఒక వారం పది రోజులు మీ అందరు తెలియలే.
త్రీ ఇయర్స్ నుంచేనా?
సుదర్శను, దేవేందరు, సీను, జగన్ వీళ్ళు ఒక మాట చెప్పారు, నీళ్ళే లేవన్నా కొత్తూరు కట్ట. అదే ముచ్చట దత్తత తీసుకున్న ఊరిది, ఎమ్మెల్యే దత్తత తీసుకున్నాడు, ఓ చైర్మన్ అయితే ఫోటోలు పోజిస్తాడు. అరే ఇదేందా ఏమో ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే ఎట్లా అంటే, స్వయాన కొత్తూరు ప్రజల తరపున స్వయాన శాసనసభలో మాట్లాడి మీ అందరు తెలుసు. ఇవాళ కాలేజ్ గురించి కూడా మాట్లాడుతా ఉన్నా, ఇయ్యాలనే ప్రపోజల్ తీసుకుంటా ఉన్నా. అంటే ఏదేమైనా మొన్న కూడా కొన్ని ఫండ్స్ వస్తే కూడా మీ సమక్షంలో మీ యొక్క నాయకత్వంలో, నేను ఒక్క పేరు కూడా తెలియదు నాకు, ఈడ పెట్టాలి ఆడ పెట్టాలని తెలియదు. కొత్తూరులో ఏడేడు అవసరం ఉంటే ఏడాడు అవసరం ఉంటే అట్లా అంటే నేను రాజకీయ పంతాలకు పోను. మీరు చెప్పింది ఇంట, మీరు మాట్లాడిందే ఇంట, మీరు మంచి దారిన నడవండి, మీరు మంచి ప్రవర్తనతో ఉండండి. ఇప్పుడు గతంలో ఒక కుటుంబం ఉండే పరిపాలన ఈడ కూడా తెలుసు, వాళ్ళంటే కొంత క్రమశిక్షణ పద్ధతి ఉంటుండే. ఈ మధ్యలో వాళ్ళు కూడా ఇడిచిపెట్టినారు కాబట్టి వాళ్ళ కుటుంబం కూడా దేవేందర్ కుటుంబం కానీ, జగన్ కుటుంబం కానీ, సీను కుటుంబం కానీ ఇలా నిస్వార్థమైన కుటుంబాలు మళ్ళీ ఒక పరిపాలనకు వస్తాయి. వితండవాద కుటుంబాలు కావు ఇవి. ఒకరు చెప్తే వింటారు, ఒకరిని వినిపిస్తారు. నేను చెప్తే వింటారు, వాళ్ళు చెప్తే నేను వినగలుగుతా. ఇవాళ వితండవాద రాజకీయాలు నడవై, అందరి అందరి అభిప్రాయం వరకు రాజకీయాలు నడుస్తాయి. నేను ఒక ఎమ్మెల్యే అంటే ఒక సామాన్యునిగా గుర్తుపెట్టుకోండి. ఏదో పోజులో లేకపోతే ఏదో ఏదో అని ఏం లేదు. ఒకటే, అందరం కలిసి పనిచేసుకోండి, మీకు తప్పకుండా ఉపయోగపడతాం. మీరు సమాజం మీద ఒక దృష్టి పెట్టుండి. ఈ చెడిపోయిన వ్యవస్థను, ఈ చెడిపోయిన రాజకీయాలను కూడా యువత అంతేనే. ఇలా మీరు ఒక స్కూల్కి పోయినా దేవేందర్ ఆ స్కూల్కి తీసుకుపోయింది, చిన్న పిల్లలు ఆ సైన్స్ ఇన్స్పైర్ ఎంత మంచి ఏర్పాటు చేసినట్టే మేము అంతా సంతోషపడ్డాం. కాబట్టి మీరు కూడా ఈ క్రీడల వల్ల ఒక మంచి శారీర దారుఢ్యం ఏర్పడుతుంది, ఆరోగ్యానికి మంచిది, ఒక మంచి ఆలాసం. ఈ యొక్క చెడు బాని చెడు చెడు విలాసాలకు మనం గురి కాకుండా ఒక సంతోషంగా ఈ క్రీడలు మన అందరినీ ఒక దారి ఒక చోటకి చేరుస్తుంది. రకరకాల వ్యక్తులను, రకరకాల అభిప్రాయాలు ఉన్న కూడా ఒక స్థానికు రావడానికి, ఆనందపడడానికి ఒక వేదిక ఉన్న పెద్దలకు, ప్రతి క్రీడాకారులకు మీరు ఏం వసతులు అవసరం ఉన్నా మీరు పెద్దలను అడగండి. కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ మనకు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు, మనకు అందరు సమానమే. వాళ్ళని అడగండి, వాళ్ళు ఏర్పాటు చేయండి ఏమని ఉంటే కూడా నేను తప్పకుండా ఏర్పాటు చేస్తా. నాకు ముందే నాకు చెప్పినామన్నారు కానీ నాకేం చెప్పలేదు, ఆయన మాట తీసేసేలేదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చాక చెప్పారు కాబట్టి నేను తాత అన్ని అన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఒకటే దీంట్లో మా స్వార్థం కూడా ఉంది, నా స్వార్థం జర్ర అంత ఉంది, ఆ స్వార్థం కూడా చెప్తా. ఒక పనిమంతుడు, ఒక నీతిమంతుడు, ఇవాళ ఒక ఎంపీ యువకుడు, మనలాక యువకుడు, మీ అందరు తెలుసు మన ఎంపీ గత ఎంపీ ఎన్నడన్నా పార్లమెంట్ లో కనిపించినోడు కాదు, కొత్తూరులో కనిపించినోడు కాదు, మన మీకు తెలుసు కదా. ఇలా వంశీచందర్ రెడ్డి విద్యార్థి దశ నుంచి మీ అందరితో పాటు మా అందరితో పాటు మా మధ్యలో ఉన్న వంశీచందర్ రెడ్డి మామూలు వ్యక్తి పాపం ఇలా సిడబ్ల్యూసిలో ఒక మెంబర్ అయిందంటే అది పాలమూరు బిడ్డ, మనందరి గర్వకారణం. శామన్న గాని మాకు గాని అందరికీ ఒక ఆమోదయోగ్యమైన వ్యక్తి. అతని గురించి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇంకా భవిష్యత్తులో మన యువకులకు మన యువకులకు కొత్తూరుకు కావాల్సింది ఒక ఎంపీగా మీరు అందరూ గెలిపేయడానికి కూడా కృషి చేయండి. మీకు ఆయన మార్పు ఉండేటట్టు, వంశీచందర్ రెడ్డిది మార్పు ఉండేటట్టు తప్పకుండా మీది ఏదన్నా ఒక పని కోరితే అది సాధించి పెట్టవలసిన బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ కూడా వంశీచందర్ రెడ్డికి కొద్దిగా సాయం చేయాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.